Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుని నమ్మాను, ఏం పొందుకోలేదు, అన్ని కొరత, కొదువ, లేమి, కష్టం, పేదరికం, దుఃఖం, నింద, నిట్టూర్పు, అవమానం అని ఉదయకాల సమయంలో బాధపడుతున్నావా? దేవుని నమ్మని వాడు చాలా అభివృద్ధి అయిపోతున్నాడు. నా స్నేహితులు కొంతమంది దేవుని నమ్మలేదు, కానీ నాకంటే గొప్పగా సంపాదిస్తున్నారు, ఇల్లు కడుతున్నారు, కార్లు కొంటున్నారు, రకరకాలుగా లోకంలో వారు నాకంటే అన్ని విధాలుగా హెచ్చించబడుతున్నారు. దేవుని ఆశ్రయిస్తూనే ఉన్నా ఏం లేదే, ఖాళీ అయిపోయేది అని అనుకుంటున్నావా? దేవుని బిడ్డలారా, ఈరోజు నీ పరిస్థితి అలా ఉండొచ్చు. వాక్యం అంటుంది కీర్తన ముప్పై నాలుగవ అధ్యాయం పదవ వచనం, సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, యెహోవాను ఆశ్రయించు వారికి ఏ మేలు కొదువై ఉండదు. ఎంత అద్భుతమైన మాట అండి. దేవుని ఆశ్రయించు వారికంట ఈ లోకంలో ఏ మేలు కొదువై ఉండదు. అంటే ఒక్క మేలు కూడా నువ్వు అనుభవించకుండా పోవు అని అర్థం. ఏ మేలు కొదువై ఉండదు. కానీ సమయం వస్తుంది. ఈరోజు నీవు ఎక్కడైతే ఖాళీ అయిపోయావో, ఎక్కడైతే నీ జీవితం ఎంప్టీ అయిపోయిందో, లేని కరువు కష్టం గుండా కుటుంబం అంతా నడిపించబడతా ఉందో, దేవుడు అంటున్నాడు, నువ్వు నన్ను ఆశ్రయించావు, నీకు ఇక ఏ మేలు కొదువై ఉండకుండా నడిపించే బాధ్యత నాది అని దేవుడు వాగ్దానం చేస్తాడు. నమ్మి దేవుని మహిమను చూచే బాధ్యత నీది. పరిశుద్ధుడ తండ్రి, నీకు వందనాలు. యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని వాగ్దానం చేశాను. అవును ప్రభువా, ఎంతమంది అయితే నిన్ను నమ్మారో, ఆశ్రయించారో, ఇంతవరకు అయ్యో అది కొదువా, ఇది కొదువా, అది లేదు ఇది లేదని బాధపడుతున్నారో వారందరికీ ఇక మీదట ఏ మేలు కొదువై ఉండక నడిపించబోతున్నందుకు వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you.